నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కొండాపూర్ స్టూడియోలో ఉన్నానండి. షాప్లో చేద్దామంటే మీకు ఇబ్బంది కలుగుతుందని మేము షాప్లో షూట్లు స్టాప్ చేసేసాం. మామూలుగా అయితే కూకట్పల్లి షూ స్టోర్ నుంచి ఎన్నో చూపించాలనుకున్నామండి.
అవును.
అయితే అవే చీరలు అక్కడ ఇక్కడ కూడా ఉంటాయి కదా. కానీ మేము రెండు సార్లు షూట్ చేసినప్పుడు అక్కడ ఉన్న అంటే పర్చేజ్ చేయడానికి వచ్చిన వారు చాలా ఇబ్బంది పడ్డారు పాపం. వాళ్ళకి నచ్చిన కలర్ చూసుకోవాలో తెలీదు మా షూట్ చూడటం, అట్లా దానివల్ల ఏమవుతుందంటే డిస్టర్బ్ అయిపోయి వాళ్ళకి నచ్చింది తీసుకోలేకపోతారు.
<laughs>
సో మీ సౌకర్యం కోసం మేము మా స్టూడియోలో చూపిస్తూ మీకు చక్కగా రెండు స్టోర్లలో కూడా ఎక్కడ కావాలన్నా మీకు ఈజీ అయిపోతుంది షాపింగ్.
సేమ్ స్టాక్. అవును.
ఇంకొకటి కూడా ఏంటంటే, అయ్యో మేము అంత దూరం వెళ్ళలేకపోయాం మాకు కావాలి అనుకునే వారికి ఆన్లైన్.
ఆన్‌లైన్.
సో మరి ఈరోజు ఎటువంటి చీరలు, ఎంత ధర?
ఇవి ఈ రోజు అంటే మ్యామ్ రెండు ఫ్యాబ్రిక్స్. ఒకటి ఓవెన్ టస్సర్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాం. ఇంకొకటి చందేరి అండ్ టస్సర్ మిక్స్ చేసిన ఫ్యాబ్రిక్, కొత్త ఫ్యాబ్రిక్.
సరే
సో దాంట్లో మనకి పట్టు స్టైల్లో వస్తున్న డిజైన్స్.
అచ్చా,
సో ఫ్యాబ్రిక్ కంఫర్టబుల్గా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోవడానికి తగ్గినట్టు అండ్ గిఫ్టింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైసెస్తో అందరికీ సెట్ అయినట్టు డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నాం.
ఓకే. మామూలుగానే మనం ఓవెన్ టస్సర్ నేను వన్ ఇయర్ బ్యాక్ అమెరికాకి వెళ్ళే ముందు ఒక వీడియో చేసుకుని వెళ్ళిపోయానండి.
ఉమ్. అవును.
అది ఎంత రెస్పాన్స్ అంటే ఆరు నెలలు అలా చీరలు కొంటూనే ఉన్నారు. ఓవెన్ టస్సర్ తర్వాత రెమీనా అంత స్టాక్ ఇచ్చాక మిగతా స్టోర్ల వాళ్ళు కూడా చాలామంది ఇవ్వడం స్టార్ట్ చేశారు కదా.
అవును. అవును.
కానీ అంటే ఎందుకు అంతలాగా చీరకు అన్ని వ్యూస్ వచ్చాయనే దాంతో కావచ్చులేండి, పోటీ ప్రపంచం అది.
<laughs> మేమే ఫస్ట్ తీసుకొచ్చాం. <laughs>
కాకపోతే ఇవి ఏంటంటే వీళ్ళకి డైరెక్ట్ తయారీదారుల నుంచి వస్తాయి కాబట్టి మనకి రీజనబుల్గానే ఉంటాయి, కలర్ ఆప్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది.
అవును.
కాకపోతే ఈసారి ఓవెన్ టస్సర్లో చందేరి మిక్స్ అయింది, ఇంకా బాగుంటుంది.
అవును. ఓవెన్ టస్సర్ కూడా ఉంది, ఇంకా చందేరీది కూడా ఉంది మ్యామ్.
ఓకే, రెండు కూడా మనం చూపించేద్దాం. ఫస్ట్ ఫ్యాబ్రిక్ ఇది మనకి అచ్చా తెలిసిపోతుంది కదా, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది, హాయిగా.
ఇదే చందేరి మిక్స్డ్ ఫ్యాబ్రిక్, మీకే తెలుస్తుంది మ్యామ్, తెలిసిపోతుంది.
నువ్వు అన్నట్టు రెండు వైపులా చక్కగా జరీ బోర్డరు, జరీ పళ్ళు,
బ్లౌజ్ కూడా మీకు ఇలా ఫుల్ వీవింగ్తో వస్తుంది ma'am blouse.
బ్లౌజ్ ఇది ఇచ్చారు. హాయిగా చిన్న ఫంక్షన్స్కి మంచి కట్టుకుని వెళ్ళిపోవచ్చండి చక్కగా, చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
Three thousand two fifty ma'am.
Three thousand two ఫిఫ్టీలో మీకు ఈ శారీ వస్తుంది.
కలర్స్.
కలర్స్ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. పిక్ అయితే తీసేసుకోండి. ఇవే చీరలు కావాలన్నప్పుడు మీరు స్టోర్కి వచ్చిన ఆ ఫోటో చూపించారనుకోండి, వాళ్ళు చక్కగా తొందరగా మీకు కలర్స్ చూపించేస్తారు, నచ్చినవి తీసుకోవచ్చు. అలా వద్దు మేము
అవును మ్యామ్. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ స్టోర్కి వచ్చి ఈ ఫోటో కావాలి అంటే ఒకసారి ఫోన్ చేసుకుని రావడం బెటర్. ఎందుకంటే <laughs> ఇవే చి- ఇందులో సేమ్ శారీస్లో మల్టిపుల్స్ ఉన్నాయి, కానీ ఒక వన్ వీక్ తర్వాత వచ్చినప్పుడు సేమ్ శారీ ఉంటుందా అనేది మేము గ్యారంటీ చెప్పలేము.
ఇవే చీరలు అవునా చెప్పలేము.
ఉమ్.
అందుకోసం ఏంటంటే అదే కలరే కావాలి, ఇంకేమి ఇక్కడ షాప్లో మేము తీసుకోము, మాకు ఆ చీరే కావాలనుకుంటే మాత్రం ఒక్కసారి ఫోన్ చేయండి.
అదే కలర్ అదే బార్డర్.
ఎందుకంటే క్యాబులు బోల్ డబ్బులు అవుతాయి, దూరభారాలు, ఎండల్లో కష్టపడి రావాలి, వచ్చిన దగ్గర నుంచి టైం టైం వేస్ట్ అయిపోతుంది.
అన్నిటికైనా టైం మ్యామ్, వాళ్ళు టైం మనకి ఇస్తున్నారు. ఉమ్.
అలా వద్దు, ఏ కలర్ అయినా పర్లేదు, ఇంకా మాకు నచ్చినవి చూసుకుంటా అంటారా, ఆల్వేస్ వెల్.
అవును.
<chuckles> నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, మిడిల్లో పట్టులా ఉంది, చక్కగా సాఫ్ట్గా హాయిగా ఉంది, పట్టులా వచ్చింది.
ఇది మనకి పట్టు వస్- అదే మ్యామ్ చెప్తాను. కాపర్ వీవింగ్ వచ్చింది బార్డర్లో.
ఇది మనకి చందేరి టస్సరే, బార్డర్ మాత్రం కొంచెం పట్టు చీర స్టైల్
టసరే మ్యామ్. బార్డర్ మీరు చూడండి మ్యామ్, బార్డర్ డిఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీవింగ్లో కూడా మనకి ఇలా ఒక హౌస్ లాగా మళ్ళీ ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారు వీళ్ళు.
వీవింగ్ వచ్చింది బార్డర్లో కూడా, చాలా బాగా వచ్చింది. మనకు సాధారణంగా కోయంబత్తూర్ ప్యూర్ పట్టులో ఈ వీవింగ్ వస్తుంది.
ఉమ్, అవును. మళ్ళీ బ్లౌజ్.
వాళ్ళు కోయంబత్తూరే కదా సెలెక్ట్ చేసి పట్టుకొచ్చేస్తుందిలేండి ఈ అమ్మాయి.
<laughs>
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇవి కూడా మీకు త్రీ థౌజండ్,
అచ్చా,
ఇది three thousand two fifty ma'am.
Three thousand two fifty Kanchi border వస్తుందండి. మిడిల్లో ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం మనకి పట్టు ఫీల్ ఇస్తుంది, కొద్దిగా పట్టు ఫీల్లా ఉంటుంది. క్లాత్ బాగుంది. ఇది మనకి బ్లాక్ మెరూన్ మంచి కలర్స్ ఉన్నాయి. క్లాత్ బాగుంది రేమీనా, కొంచెం చందేరికి పట్టు కలిసేటప్పటికి క్లాత్ చాలా బాగుంది.
అదే అందుకే మ్యామ్ మీకు ఫ్యాబ్రిక్ అయితే కొత్త ఫ్యాబ్రిక్ ఇది.
నెక్స్ట్ శారీ సేమ్ ఫ్యాబ్రిక్లోనే
Same fabric next sari design ఎలా ఉంది మ్యామ్?
ఇది కూడా చాలా బాగుంది. ఎందుకంటే పట్టులు బార్డర్లు మాకు వద్దు బాబు, మేము చాలాసార్లు కట్టామనుకుంటే ఇలా వెళ్ళొచ్చు. ఇది కూడా మనకి వీవింగ్ వస్తుంది, ఏమంటారంటే డిజిటల్ ప్రింట్ కాదు, ఇది రేషంతో వీవ్ చేస్తారు, ఇలా వస్తుంది వీవింగ్.
అవును,
వీవింగ్ దండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఇది బాగుంది కదా, వెరైటీగా ఉంది శారీ, చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది? ఓ, ఈ కలర్ బాగుంది.
Three two five zero ma'am.
ఒక్కొక్కసారి చిన్న చీరలే ఎంత అందంగా ఉంటాయండి చూడండి. అసలు మనకి డిజైనర్ శారీ మంచి మంచి కాస్ట్లీలో వస్తాయి కదా డిజైనర్ శారీ. నేను ఒకటి చిన్నది కట్టాను సార్ అమ్మలో త్రీ థౌజండ్లోనే. ఇక్కడ మరి ఎక్కడ కొన్నానో ఎవరి దగ్గర కొన్నానో కూడా గుర్తులేదు. ఇక్కడ మనకి శారీ దగ్గర ఈ పైన ఒక బంచ్లా వచ్చింది వీవింగ్. నెక్స్ట్ పళ్ళులో కూడా చక్కగా వీవింగ్లా వచ్చింది.
పళ్ళులో వస్తుంది,
అది ఎంతో కూడా కాదు, మొన్న నేను వేరే షూట్లో కట్టాను, ఎంత రిచ్ లుక్ ఇచ్చిందో అలా వచ్చింది.
షోల్డర్ వీవింగ్ అంటారు మ్యామ్.
సో ఇప్పుడు ఇవి అలా అందం ఇస్తాయండి మీకు. క్లాత్ కూడా కొంచెం మనకి పట్టులా ఉంది. ఇలాంటి బీడ్స్ ఏమైనా వేసేస్తే చూడు ఎంత బాగుందో శారీ కదా, ఒకటి కొనుక్కుంటే సరిపోతుంది, చాలా బాగుంది.
పర్ఫెక్ట్ ఉంది మ్యామ్. <laughs>
అంటే రెడీ అవ్వడాన్ని బట్టి ఆ చీర హైలైట్ అవుతుందండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది మనకి రెగ్యులర్ ప్యాటర్న్
రెగ్యులర్ బార్డర్ మన కడ్డీ బార్డర్ వస్తుంది, పట్టు బార్డర్,
బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ప్రతి బ్లౌజ్ లో కూడా మీకు ఫుల్ వీవింగ్ ఉంటుంది మ్యామ్. సో ఇదే బ్లౌజ్కి వెళ్తేనే
అవును, గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి.
సో ఇదే బ్లౌజ్కి వెళ్ళడమే better. Same three two five zero.
Three two five zero అండి, బాగున్నాయి. చందేరి వలన ఇంక ఇప్పుడు మీకు టస్సరు అయితే మాకు సమ్మర్లో కష్టము అని అనుకునే వారికి కూడా చందేరి ఉంది కాబట్టి మంచిగా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
చాలా బాగుంది. ఇందులో మొత్తం మనకి సిక్స్ కలర్స్. తీసేసాము. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఇది కొంచెం మారినట్టుంది కదా,
కొంచెం మీకు అది టస్సర్ కొంచెం ఎక్కువ వస్తుంది మ్యామ్ దీంట్లో.
ఆహా, కానీ బాగుంది.
ఇవన్నీ ఫ్యాన్సీ వెరైటీస్ మ్యామ్.
కొంచెం మనకి ఎలా ఉందంటే ఇది క్రేప్లు వచ్చాయి కదా, మష్రూ క్రేప్ ఆ స్టైల్లో ఉందండి. కానీ ఇది మష్రూ కాదు, కొంచెం టస్సర్లోనే కొంచెం మనకి టిష్యూ యాడ్ అయినట్టుగా వచ్చింది. ఇది వీవింగ్ మొత్తం పళ్ళు మిడిల్లోనేమో మనకి మిడిల్ వీవింగ్ కూడా ఉందండి, ఎంబోజింగ్ ఉంది మొత్తం, లోపల వీవింగ్ కూడా ఉంది.
అవును, బాడీ మొత్తం ఎంబోసింగ్ వచ్చింది.
బాగుంది సారీ.
బ్లౌజ్
వావ్, చాలా బాగుంది. సారీ వేసుకుని వేసుకుని చూసేద్దాం. <laughs> చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. ఎంతవరకు ఉందో ముందు నువ్వు ధర చెప్పు, అప్పుడు బాగా పొగుడుతా.
<laughs> త్రీ ఇది కూడా అంతే ఉంటుంది ma'am, three thousand two fifty.
చాలా బాగుందండి. అంతేనా? అంతే, త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో చక్కగా ఉందండి. ఎంత బాగుందో క్లాత్ బాగుంది, మంచిగా ఉంది,
మీ కుచ్చులు అలాగే నిలబడతాయి.
నిలబడతాయి. సో పార్టీ వేర్ లాగా మంచిగా షైనింగ్ కూడా ఉంది కదా, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. బ్లూ బాగుంది, వెరైటీగా ఉంది, కొత్త ఫ్యాబ్రిక్.
కొత్త ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా మీకు కొంచెం డిఫరెంట్గా
మనకి బయట దొరికేవి కాదండి, కొత్త ఫ్యాబ్రిక్. ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
దొరుకుతాయి.
సో ఇంకా కొత్త ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, కొత్త కలెక్షన్ కూడా ఉందండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ శారీ పట్టు శారీ లాగా ఎంత బాగుందో కదా, బాగుంది.
ఇది కూడా సేమ్. అవును,
ఈ శారీ ఫ్యాబ్రిక్ బాగుంది రెమీనా, మంచిగా ఉంది. అంటే ఏదో బాగాలేదని కాదు, ఈ వెరైటీలో చాలా బాగుంది.
<laughs>
బ్లౌజ్ బా ఎంత బాగుంది బ్లౌజ్, క్వాలిటీ కూడా మంచిగా ఉందండి. ఎక్కడ గుచ్చుకోవడాలు అలా లేవు, చాలా సాఫ్ట్గా హాయిగా ఉంది. ఎంత ఉంది అమ్ములు ఇది?
ఇది వచ్చి two triple nine ma'am. Sorry three thousand two fifty.
Three thousand two ఫిఫ్టీలో కూడా చాలా బాగుందండి. మనకి ప్యూర్ పట్ల ఇచ్చారు, లోపల కూడా ఎక్కడ మనకి ఏ బార్డర్ కానీ ఏది కానీ గుచ్చుకునేలా లేదు. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, చాలా బాగున్నాయి ఈ శారీస్. గిఫ్టింగ్ పర్పస్, పెళ్ళిళ్ళకి కట్టుకోవడం కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. ఇది సాఫ్ట్ వచ్చింది బాగా కదా, బ్లాక్ బార్డర్ పళ్ళు
Soft వస్తుంది మ్యామ్. బ్లాక్ బార్డర్ మొత్తం వీవింగ్, పళ్ళు, బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్.
బాగుంది. ఇది కూడా ఎంతవరకు ఉందో, ఇది కూడా అంతే ఉండొచ్చేమోలే almost, ఎందుకంటే ఆ డిజైను ఆ క్వాలిటీలోనే వస్తున్నాయి కాబట్టి.
ఇది కూడా same price two triple nine ma'am ఇది ప్రైస్.
టూ ట్రిపుల్ నైన్లో వచ్చింది, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుందండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని హాయిగా ఆన్లైనా లేదంటే స్టోరా. స్టోర్కి వచ్చినప్పుడు మాత్రం ఈ కలర్ ఉందా లేదా కనుక్కోండి.
అవును,
అది ఒక్కొక్కసారి అయిపోతాయి ఆన్లైన్, మనకి వీడియో రిలీజ్ అయిన వెంటనే అయిపోతాయి.
ఇది కూడా చాలా బాగుంది. చందేరి పట్టు చీరలా ఉంది కదా, మనకు ప్యూర్ చందేరి పట్టు చీర సేమ్ ఇలాగే వస్తుందండి.
అంతే.
ఇది మనకి టస్సర్ చందేరిలోకి వస్తుంది, ఫ్యాబ్రిక్ ఫ్యాన్సీలోకి వస్తుంది.
బ్లౌజ్
బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
ఇది కూడా అంతే ma'am, two triple nine, three thousand two fifty.
బాగుంది, త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో. ఇవాళ అసలు ఫస్ట్ నుంచి కూడా చూపించినవన్నీ బాగున్నాయి. నువ్వు చెప్పినట్టుగా ఫంక్షన్స్కి హాయిగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు, మంచిగా ఉన్నాయండి.
అవును,
క్లాతులు కూడా చాలా బాగున్నాయి. మనం ఇప్పుడు ఇంకొక నెక్స్ట్ వెరైటీకి వెళ్తున్నామండి. ఇది కూడా మంచి పార్టీ వేర్ శారీ. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందమ్మా?
ఇది ఓవెన్ టసర్. ఇవి ఇవి ఇక్కడి నుంచి ఓవెన్ టసర్ మ్యామ్.
ఓవెన్ టస్సర్. ఓవెన్ టస్సర్లో రిచ్గా ఇచ్చారు.
అవును
మనకి కంచిపట్టు చీర ఒక మాటలో చెప్పాలంటే కంచిపట్టు ఇలాగే వస్తుందండి. సేమ్ చెక్స్, ఏమంటారంటే వింటేజ్ కలెక్షన్, same vintage collection పట్టు చీరలానే ఉంది.
అవును, కరెక్ట్. <laughs>
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చిన two thousand two hundred ma'am, two hundred.
Two thousand two హండ్రెడ్లోనే ఒకసారి వేసేసుకుందాం ఉండు, మరి మా వాళ్ళకి నచ్చుతుంది. రేట్ను బట్టి వేసుకుంటున్నానని తిట్టకండి, ఎందుకంటే రేటు తగ్గినప్పుడు ఎలా ఉంది, వేసుకుంటే ఎలా అనిపించింది అని చెప్పాను అనుకో, మీకు నచ్చిన నిజమే కంచిపట్టులా ఉంది, బాగుందండి, చాలా మంచిగా ఉంది, హాయిగా మంచి శారీస్ ఇవాళ వీడియోలో అన్నీ కూడా చాలా. టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో పట్టు చీర లుక్, హాయి పట్టు చీరలో కట్టేసుకోవచ్చు అంతే. తర్వాత బోర్ కొట్టాక దీనిపైన మీరు ఏదైనా స్క్రీన్ ప్రింటింగ్ అక్కడ పట్టుకెళ్ళి ప్రింటింగ్ చేయించి మంచిగా అయిపోతుంది.
<laughs>
బాగుంది, చాలా బాగుంది శారీ.
మేడం సారీ అడ్వైజర్ అయిపోతున్నారు.
అంటే బాగా నచ్చితేనే. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్.
కలర్ డిఫరెంట్గా
మనం ప్యూర్ కంచి పట్టుకి పైగా ప్రతిదీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది. ఇది ఎంత బాగుంది శారీ అసలు కదా. మేతి గ్రీ దానికి మేతి పచ్చకి వైలెట్, ఇంకా లైట్ కలర్ అయితే ప్యూర్ కంచిపట్టేనమ్మా అసలు.
వైన్కి
ఎంత బాగుంది అసలు, ప్యూర్ కంచిపట్టులో వింటేజ్ కలెక్షన్ శారీలా ఉందండి. ఇవి చాలా బాగున్నాయి. తీ తెప్పించుకుంటే మాత్రం మీరు పెట్టిన రెండు వేల రెండు వందల యాభైకి ఇంకా ఎక్కువే కనబడుతుంది చీర నన్ను అడిగితే.
రెండు వందల రెండు వేలు రెండు వందలు టూ థౌజండ్ టూ హండ్రెడే అంటున్నా.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇంకా యాభై తగ్గింది. చాలా బాగున్నాయి ఇవి, బాగున్నాయండి. గిఫ్టింగ్ పర్పస్ అమ్మా, నువ్వు చెప్పినట్టు గిఫ్టింగ్ పర్పస్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ శారీ,
సేమ్ అదే ఫ్యాబ్రిక్ మ్యామ్, రంగౌట్ వీవింగ్తో వచ్చింది. ఇప్పుడు ఇవే కదా ఎక్కువ నడుస్తున్నది వీవింగ్ ప్యాటర్న్.
అచ్చా అవునవును, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి ఏంటంటే రంకట్ డిజైన్ లాగా వచ్చింది, అదేమో మనకి ట్రెడిషనల్ కంచిపట్టులా వచ్చింది. బాగున్నాయి కదా, భలే ఉన్నాయి శారీసే. బ్లౌజ్
చాలా రోజులు అయిపోయింది మ్యామ్ మనం ఇవి పెట్టడం.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది, plain వచ్చింది, ప్లస్ ఎంబోజింగ్ బుటీ స్టైల్ వచ్చిందండి.
Blouse full embossed weaving,
ఇదే మనము బెనారస్ జార్జెట్కి వెళ్ళిపోతే ఫిఫ్టీన్ థౌజండ్ అంతే, ఇంకా అంతమించి తక్కువ కూడా ఉండదు.
three thousand two hundred.
బాగుంది, త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీలో మీకు ఈ శారీ.
ఇవాళ వెరైటీ ఉన్నాయి శారీస్. నాకైతే అసలు ఆ కజ్జి బార్డర్ అయితే భలే నచ్చే చీరలు. మిగతా బాగాలేదని కాదండి, అది చాలా బాగుంది.
ఇవి ఓవెన్ టస్సర్లో కంప్లీట్ thread weaving.
ఇంక ఇక్కడి నుంచి మనం ప్యూర్కి వచ్చాం.
Thread weaving ఓవెన్ టస్సరే మ్యామ్, కానీ complete thread weaving.
ఇదేంటమ్మా ఫ్యాబ్రిక్? Thread weaving, కానీ సాఫ్ట్ అయిపోయింది కదా, లెనిన్ శారీ లాగా సాఫ్ట్ ఉంది.
ఇది చాలా మంది ఇప్పుడు అవును మ్యామ్, సాఫ్ట్
ప్లస్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. బార్డర్ కాదు పళ్ళు, ఇక్కడ మనకి వీవింగ్ వచ్చింది మొత్తం, చాలా బాగుంది వీవింగ్.
పళ్ళు,
బార్డర్ స్టైల్ కూడా బాగుంది. బుట్టి కొంచెం మనం మిడిల్ ఏజ్ వాళ్ళం కడితే క్లాత్ హాయిగా ఉంది, మంచిగా ఉంది.
బ్లౌజ్ మొత్తం బుట్టి.
ఎంత ఉందమ్మా ఇది?
One triple nine.
One triple nine. బాగుంది. ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది. ప్లస్ క్లాత్ బాగుంది. ఫస్ట్ నాకు క్లాత్ బాగా నచ్చింది, మెత్తగా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ పళ్ళు డిఫరెంట్గా ఇచ్చారండి. మంచి ట్రెడిషనల్ శారీస్. ఏ మూడు వేలో చెప్పేస్తారు, కానీ మనకు వచ్చేటప్పటికి ఏంటంటే రంగవర్షారు రీజనబుల్ ధర కాబట్టి చాలా మంచిగా వచ్చాయండి. ఇవాళ అన్నీ కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్. ఇది కూడా చాలా బాగుంది. ఇది డిఫరెంట్గా ఉంది కదా.
అవును, బాడీ మొత్తం చెక్స్.
ఇది పళ్ళు కాదు,
ఇది పళ్ళు మ్యామ్, బాడీ ఇలా ఉంటుంది, బాడీ అంతా ఇలా.
బాడీ అంతా ఇలా వస్తుంది
ఇది పళ్ళు అంటే మనకి ఇక్కడ పైన మీరు ఇప్పుడు చెప్పారు కదా షోల్డర్, ఇక్కడ దాకా షోల్డర్ వరకు వస్తుంది పళ్ళు.
పైన, ఇక్కడ దాకా వస్తుంది షోల్డర్. అది మామూలు పళ్ళులోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్
బ్లౌజ్ ఏమో మొత్తం వీవింగ్.
టస్సర్లో మంచి బెనారసీ బ్లౌజ్ ఇచ్చారండి. ఇది కూడా బాగుంది.
అయితే దీంట్లో చాలా
తక్కువలో ఎంత వెరైటీగా ఉన్నాయంటే శారీస్. పైగా క్లాత్ మన్నే క్లాత్ అండి, రఫ్ అంటే ఒక చక్కగా మన్ మీకు మన్నుతుంది cloth.
Two thousand four hundred ma'am ఇవి.
Two thousand four hundred ఎంత బాగుందో. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో భలే ఉందండి. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. మొత్తం ఫోర్ కలర్స్, ఇంకా మాటలు లేవు అంతే. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవాళ అసలు ఓవెన్ టస్సర్లో టైటిల్ అది ఏది పెట్టాలో తెలియట్లేదు నాకు, ఎందుకంటే కొంచెం ఫ్యాబ్రిక్ తక్కువ ధర ఉంది, ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ ఉంది, చాలా బాగున్నాయండి.
<laughs>
క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ అంతే మ్యామ్, మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
ఇదేంటమ్మా శారీ? ఇది కూడా అంతే, ఓవెన్ టస్సర్లోనే మనకి ఈ సారీ మరీ టస్సర్లా కాకుండా కొంచెం చందేరి మిక్స్ అయ్యేటప్పటికి శారీ బాగుంది
ఇది బ్లౌజ్.
మొత్తం. బా సూపర్ శారీ కదా.
పళ్ళు కూడా చూడండి మీకు మొత్తం థ్రెడ్ వీవింగ్.
పళ్ళు డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు.
అవును మ్యామ్,
ఎంతవరకు ధర ఉంది ఇది?
ఇది two thousand two hundred ma'am.
బాగుందండి, ఇది కూడా చాలా బాగుంది. పళ్ళులో ఉన్న నేను ఒకటి కొనుక్కున్నా సమ్మర్కి, ఎలాగో నీ దగ్గర కలెక్షన్ అనుకుంటున్నాను కదా సమ్మర్ స్పెషల్, ఎందుకంటే ఈ డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు అంతేనా?
తీసుకోండి. అవును మ్యామ్, అవును అంతే మ్యామ్.
ఇది చాలా బాగుంది, ఇది పెట్టుకుంటే బాగుంటుందేమో, చాలా బాగుంది శారీ. లేదు అంటే ఈ కలర్కి వెళ్ళొచ్చండి, ఇది కూడా బాగుంది. ఇంకా లెమన్ ఎల్లోలో వద్దులేండి, చాలా కట్టేశాను. ఇది ఫిక్స్, బేబీ పింక్ ఫిక్స్, చాలా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
రెమీనా నుంచి అంటే రంగవర్ష వారి నుంచి బడ్జెట్ రేంజ్లో మంచి ఆర్గంజా శారీ బాగుంది అమ్ములు.
అవును మ్యామ్.
ఎందుకంటే ఆర్గంజా అనేటప్పటికి చాలామంది మరి ఎనిమిది వేలు పదివేలు అబ్బా మాకు అందట్లేదు అనుకుంటారు. చక్కగా క్లాత్ బాగుందండి, ఎలాగూ బడ్జెట్ రేంజ్ ఉంటుంది.
అవును ma'am, budget రేంజ్
blouse ఇది హాయిగా. ఇవాళ అసలు వీడియోలో కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి. ఎంత ఉంది అమ్ములు ఇది?
thousand six fifty.
Thousand six fifty. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎందుకంటే ఇదే చీర నేను పదమూడు వేలు పన్నెండు వేలు అట్లా ప్యూర్ తీసుకున్నా, సేమ్ లుక్ సేమ్ శారీ. కానీ ఇది మీకు సెమీ అయినా కానీ అసలు మెత్తగా ఉంది అమ్ములు క్లాత్ కదా, చాలా బాగుంది.
మెయిన్ అది మ్యామ్. ఆర్గాన్సా తీసుకున్నప్పుడు చాలా మందికి అది డౌట్ వస్తుంది, ఆర్గాన్సా అనగానే స్టిఫ్ ఉంటుందా, మనం డ్రేప్ చేయగలుగుతామని. ఇందులో ఆ ఇష్యూ ఉండదు మీకు.
హాయి కట్టుకోవచ్చు, బాగుంది. రేట్ కూడా చాలా తక్కువ, చాలా న్యాయబద్ధంగా ఇచ్చేసినట్టే రెమీనావి. నెక్స్ట్ శారీ మంచి బ్లాక్ కాపర్ ఇచ్చారు బాగా.
మొత్తం కాపర్ వీవింగ్, tussar running blouse.
క్లాత్ మనకి టస్ అదే వస్తుంది. కాకపోతే ఈ Sari oven టస్సర్లో గతం మీద చూస్తే చాలా బాగున్నాయండి. చందేరి మిక్స్ అయిందేమో, మెత్తగా ఉన్నాయి saris.
Thousand four hundred.
Thousand four hundred ఎంత బాగుందో శారీ. థౌజండ్ ఫోర్ హండ్రెడ్లో సూపర్గా ఉందండి ఈ శారీ, చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అంటే క్లాత్ బాగుంది చక్కగా, గిఫ్టింగ్ పర్పస్గా. నేను ఇప్పుడు ఆ మైండ్లో అదే అనుకుంటున్నా, గిఫ్టింగ్కి వెళ్తే ఎంత బాగుంటాయని. సో గిఫ్టింగ్ పర్పస్గా పెళ్ళిళ్ళలో మీరు అనుకుంటారు ఒక పదిహేను వందలు మంచి చీర పెట్టాలనుకుంటారు. ఇది వెళ్ళండి నా మాట విని, తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. చక్కగా క్లాత్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే వెయ్యి నుంచి పద్నాలుగు వందల లోపల గిఫ్టింగ్ పర్పస్ పెద్ద గొప్ప చీరలు రావట్లా. నేను చాలా చోట్ల చూసి చూసి, ఎందుకంటే మా మేనల్లుడు పెళ్ళి ఉంది కాబట్టి నేను చూసి కొంచెం బడ్జెట్ ప్రకారం చూస్తున్నాను, అంటే వాళ్ళు అనుకున్న బడ్జెట్లో అలా చూసుకున్నప్పుడు నాకు రంగువర్షాలు చాలా కనిపించాయి. సెవెన్ నైంటీ నైన్ మల్ కాటన్ అయితే నేను ఒక పది చీరలు తీసుకున్నాను. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ లోపే మీకు గిఫ్టింగ్ పర్పస్ అద్భుతం అండి. ఇక పెళ్ళిళ్ళ నిమిత్తం ఇప్పుడు ఫర్ సపోజ్ ఇది తీసుకుంటే హాయిగా తీసుకు పద్నాలుగు వందల యాభై రూపాయలు కదా. క్లాత్ బాగుంది చక్కగా, మీకు డిజైన్ కూడా చాలా బాగుంది. వాళ్ళు కట్టుకుంటారు సమ్మర్లో, మనకి చీర వేస్ట్ అవ్వదు.
అవును.
మీరు చక్కగా ఇట్లా పెట్టి బొట్టు పెట్టి పెట్టినా కూడా మంచి ప్యూర్ శారీ, కాస్ట్లీ శారీ పెట్టిన లుక్ కూడా వస్తుంది. సో నా ఫీల్ కాబట్టి షేర్ చేసుకున్నాను అంతే. ఎందుకంటే ఆడపిల్ల పెళ్ళి కానీ మగపిల్లాడి పెళ్ళి కానీ ఒకసారి మన మైండ్ పనిచేయదు, ఏం కొనాలో తెలియదు, ఏ పిచ్చి పిచ్చిగా కొంటూ ఉంటాం, డబ్బు వేస్ట్ అవుతూ ఉంటుంది. అందుకోసమని ఈ ఐడియా. ఇక అసలు ఓవెంట్ అసలుకి వచ్చాం.
<laughs> అసలు అసలు ఓవర్
<laughs> ఎప్పుడు వస్తుందా అనుకున్నాను. నేను అమెరికాకి వెళ్ళినప్పుడు చేసిన చీరలండి ఇవి, అసలు మామూలుగా కాదు.
ఎంత గుర్తుంటున్నాయి మ్యామ్.
రెమీనా అందించలేక చేతులు ఎత్తేసింది ఒక టైంలో, అంత డిమాండ్ శారీస్ ఇవి. ఇది అందరూ తీసుకొస్తున్నారు కానీ ఈ క్వాలిటీ అయితే లేదు.
హ్మ్.
దీని పళ్ళు బ్లౌజ్ చక్కగా మనకి పటోలా బ్లౌజ్.
సూపర్ శారీ. ఏదైనా ధర పెరిగిందా అదే ధరకిస్తారా?
ధర అయితే సేమ్ ma'am, fifteen fifty.
అదే ధరకిస్తారా? మా సంవత్సరం అయింది కదా అని పెంచుతుందేమో అనుకున్నాను, పెంచలేదండి. <laughs> ఇది బాగుంది కదా,
Last time ఈ టైంలో మీరు అక్కడ ఉన్నారు ma'am, లాస్ట్ ఇయర్.
అదే కరెక్ట్గా. ఇవి చాలా క్లిక్ అయినవి, ఎందుకనంటే బడ్జెట్లో మంచి చీరలు, చక్కగా బ్లౌజు అసలు ఎంత బాగుందో ఓవెన్ టస్సర్ మంచిగా వచ్చాయి. మీకు పాత మోడల్ కావాలంటే అలా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఓవెన్ టస్సర్లో పటోలా బోర్డరు, చక్కగా పటోలా పళ్ళు, హాయ్ శారీస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ చాలా బాగుంది, లైట్ వెయిట్, హాయిగా మంచిగా ఉంది. ఇది కూడా ధర చెప్పేమ్మా, ఇది కూడా చాలా బాగుందండి సారీ. ఇది కొనుక్కుంటే బాగుండేమో, బాగుంది sari.
Two thousand two hundred ma'am.
Two thousand two hundred ఎంత హాయిగా ఉందండి టూ థౌజండ్ టూ హండ్రెడ్.
Two hundred ma'am.
నాకు డ్రెస్ కట్టేసి ఇవ్వకూడదు నువ్వు అసలు, మొత్తం రంగవర్ష వాళ్ళవే అన్ని షూటింగ్లు కడతాను, ఎంత బాగున్నాయి చూడండి.
<chuckles>
అసలు ఈ వీడియోలో ఉన్న అన్ని శారీస్ ఒక్కొక్క షూట్ చొప్పున కట్టచ్చండి, అంత బాగున్నాయి.
<laughs>
ఎందుకు బాగున్నాయంటే ధర తక్కువలో మంచిగా కనబడుతున్నాయి.
హ్మ్.
అసలు ఆ టసర్లో మనం, నాకైతే కంచిపట్టు డిజైన్ అయితే మైండ్ బ్లోయింగ్, అంతే ఎంత బాగుందో, కంచిపట్టు చీర చూసినట్టే ఉంది. అందుకోసమే అడుగుతున్నాను ఆ అమ్మాయిని, చీర ఒకటి ఇచ్చింది అనుకోండి హాయిగా ఒక్కొక్కటి కూడా కడతా, అంత బాగున్నాయి.
అవును. <chuckles>
అంటే ఎక్కువ డబ్బు పాడు చేయక్కర్లేదు, రిచ్ లుక్ ఉన్నాయండి. నెక్స్ట్ శారీ ఇది పోచంపల్లి డిజైన్లోకి వచ్చింది కదా, అదే టస్సర్ కానీ క్లాత్ బాగుందమ్మా, మంచిగా ఉంది.
అవును. మొత్తం అదే టసర్ మీద పోచంపల్లి డిజైన్.
గిఫ్టింగ్ పర్పస్గా వెళ్ళొచ్చు, ఎంత బాగుందో. ఎంత ఉంది ధర? కంప్లీట్ లైట్ వెయిట్ అండి, ఎక్కడ దొరకవు ఇంకా మార్కెట్లో, మీరు వెతకద్దు కూడా.
అవును ma'am. Two thousand seven hundred.
Two thousand seven hundred. మీరు కూడా ఒక అకేషన్లో హాయి కట్టుకోవచ్చు అండి శారీ, మంచిగా ఉంది. డిఫరెంట్గా బార్డర్ తోటి మంచిగా వచ్చింది శారీ, కడితే అడగాలి అంత బాగుంది శారీ.
అవును. అదైతే తప్పకుండా అడగాలి.
<laughs> కానీ రంగవర్ష అని చెప్పండి, కొంతమంది చెప్పరు, అది వచ్చిన సమస్య.
కొంతమంది కాదండి, చాలా మంది చెప్పట్లేదు మ్యామ్.
ఇది ఇంకా ఎప్పటి ఓవెన్ టస్సర్లో క్లాస్ డిజైన్ ఇది కదా, చాలా బాగుంది.
అవును.
ఏమో ఇవాళ రెమీనా నాతో నాలుగైదు చీరలు కొనిపించే ఉద్దేశంతో చీరలు పెట్టినట్టుందండి. ఈ మధ్యన కొనలేదు నాగశ్రీ గారు అని చెప్పి, ఎందుకంటే
మీ అవును. మీరు ఇప్పుడు ఇలా ఉంటేనే కదా మ్యామ్ కొంటున్నారు.
<laughs>
మీకు ఇలా చూస్తేనే కొనాలని అనిపిస్తుంది కదా!
అవును చాలా బాగుంది. అంటే రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి. చక్కగా బ్లాక్ ఎంత బాగుందో, దీనికి ఏమొద్దండి, చక్కగా నా మెడలో ఇలాంటి మామూలు బీడ్స్, ఇవి కాస్ట్లీ కూడా కాదు, ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు పెట్టుకున్నానేమో, పది sorry sorry two fifteen hundred పైనే పెట్టుకున్నాను ఈ శారీస్.
Eleven hundred.
ఇది ఇలాంటివి కొనుక్కుంటే ఈ శారీస్ మీద వేసేసుకోవచ్చు చాలు కదా, కాస్ట్లీకి కూడా మనం వెళ్ళక్కర్లా.
Eleven hundred ma'am price.
Eleven అయితే పక్కన పెట్టు, సమస్య లేదు.
అవును. <laughs> ఆ!
బ్లాక్ పెట్టలే, బ్లాక్ బాగుంది, రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు.
లెవెన్ హండ్రెడ్లో అద్భుతంగా ఉంది. అవి గిఫ్టింగ్ పర్పస్ వెళ్ళొచ్చుగా, ఎంత బాగున్నాయి. మరి మరి ఎందుకు చూపించలేదు నాకు నువ్వు కదండి.
<laughs> అప్పుడు రా.
<laughs> నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ
ఇది కూడా కంప్లీట్ వీవింగ్తో వచ్చింది మ్యామ్. బార్డర్ మాత్రం మనకి thread weaving, body gold weaving వస్తుంది. పళ్ళు ఫుల్ రిచ్గా ఇచ్చారు.
పళ్ళు రిచ్గా ఇచ్చారు,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగా ఇచ్చారే. బ్లౌజ్ కూడా చక్కగా మంచిగా వచ్చింది. ఎంత ఉందమ్ములు ఇది? ఓవెన్ టస్సర్లోనండి వాళ్ళ fifteen ఫిఫ్టీలో
Sixteen fifty sixteen fifty ma'am, one six five zero.
One six five zero. Okay, ఒక వందలే, నేను వంద తగ్గించాను అంతే. సో కానీ గిఫ్టింగ్ పర్పస్ అండి, పదిహేను వందలు పదహారు వందలు మీరు ప్లాన్ చేసుకుంటే ఎంత బాగున్నాయి శారీస్ అసలు. పెళ్ళిళ్ళు వాళ్ళు బల్క్గా ఎన్ని కావాలన్నా కొనచ్చు, ప్లస్ మీరు పెట్టిన తర్వాత వాళ్ళు హ్యాపీ కూడా ఫీల్ అవుతారు. నెక్స్ట్ మరొక శారీ, ఇది కూడా చాలా బాగుంది. ఓవెన్ టస్సర్లో మంచి బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
కంప్లీట్ వీవింగ్ వచ్చింది మ్యామ్. ఇది blouse running, I mean embossed blouse వస్తుంది.
okay,
ఎంబోస్డ్ వీవింగ్ వచ్చిన బ్లౌజ్.
అవును. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
Two thousand two hundred ma'am.
బాగున్నాయి, ఇవి కూడా చాలా బాగున్నాయి. మనకి ఇంతకుముందు మేము ఒక twenty years back south cotton అని కడుతూ ఉండేవాళ్ళం ఎక్కువగా, బాగా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా బాగా కనిపించేవి. అలా ఉన్నాయండి వెరైటీస్ ఇవి. నెక్స్ట్ ఓవెన్ టసర్లో మంచి లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్, మొత్తం థ్రెడ్ వీవింగే కదా.
Thread weaving మొత్తం థ్రెడ్ మ్యామ్.
బ్లౌజ్ బ్లౌజ్ కూడా మొత్తం థ్రెడ్, హాయిగా ఉందండి. సమ్మర్ కట్టచ్చు, మంచిగా ఉంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఇది కూడా.
టూ థౌజండ్ టూ ఫిఫ్టీలో బెస్ట్, ఎందుకంటే ఎక్కడ మనకి జరీలు గుచ్చుకోవడాలు లేకుండా మెత్తటి దారంతో యూజ్ చేశారు. బ్లౌజ్ కూడా బాగుంది. వర్క్ చేసేవారు ఇలాంటి కలరు ఇలాంటి కలర్స్ తీసుకుంటే ప్రశాంతంగా ఉంటుందండి ఎండలకి. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. ఇదంతా మొత్తం వీవింగ్ వచ్చింది కదా.
అవును ma'am, complete weaving sari మొత్తం మనకి మీనాకారి ప్యాటర్న్ వీవింగ్ అయితే వస్తుంది మ్యామ్.
okay, కంప్లీట్ వీవింగ్.
సారీ బాడీ మొత్తం సేమ్.
ఇది సేమ్ ఓవెన్ టస్సర్, కాకపోతే ఇది వరకులాగా కాకుండా చందేరి మిక్స్ అయిన ఓవెన్ టస్సర్ అండి.
అవును,
దానివల్ల ఏంటంటే మెత్తగా ఉంది క్లాత్, ఎవరైనా కూడా హాయి కట్టచ్చు.
ఇది price two thousand four hundred ma'am. Pastel shades
బాగుంది. ఇది కూడా కొంచెం మనకు పార్టీ వేర్గా మంచిగా ఉంది.
మంచిగా పర్ల్ కానీ ఏదైనా మ్యాచ్ చేసుకుంటే బాగుంటుంది.
వేసుకుంటే చాలు. మనం ముత్యాల దండ వేసుకుంటే, మన దగ్గర ఉన్నది వేసుకుంటే చీర అందం వచ్చేస్తుందండి. రెడీ అయ్యి బ్లౌజ్ మంచిగా కుట్టించుకోండి, ముత్యాల దండ వేసుకోండి. నెక్స్ట్ సారీ మంచి లైట్ కలరు, ఓవెన్ టస్సర్లో మనకి చందేరి మిక్స్, కొంచెం క్లాస్గా, మాకు ఎక్కువ హడావుడి.
మొత్తం థ్రెడ్ వీవింగ్.
నేను సమ్మర్ ప్లాన్ చేసుకోవచ్చు కదా.
అవును మ్యామ్.
ఎంత బాగుందో సారీ. సమ్మర్కి అన్నీ కాటన్ కడదామని కుట్ర పరుతున్నానండి, చూద్దాం షూటింగ్స్కి అవి ఎక్కువ ఎంకరేజ్ చేయాలి. హ్యాండ్లూమ్ అని ఉంది, చూస్తాను ఏమాత్రం వీలైనా ఆ శారీస్ని నేను ప్రమోట్ చేస్తాను.
Two thousand four hundred.
Two thousand four హండ్రెడ్లో కూడా చాలా బాగుంది, ఎందుకంటే బార్డర్ చేంజ్ అవుతుంది అంతేనా?
అవును.
బార్డర్ చేంజ్ అవుతుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్. ఈ బ్లౌజ్ మీరు నిరభ్యంతరంగా కుట్టించుకోవచ్చండి. లినిన్ ఫ్యాబ్రిక్ లాగా మీరు భయపడక్కర్లా.
అవును.
ఈ డిజైన్స్ త్రీ ఉన్నాయి. ఈ ఫస్ట్ మనం బ్లూ చూపించిన డిజైన్స్ త్రీ ఉన్నాయి.
డిజైన్స్‌లో త్రీ ఉంది.
బ్లాక్ అద్భుతం అంతే, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వైట్లో టెంపుల్ అండి, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది
ఇది మదర్ ఆఫ్ ఓవెన్ టసర్ మ్యామ్. అలా చెప్పొచ్చు. ఇది ఎప్పుడూ వస్తూనే ఉంటది ఇది.
కదా. ఇది ఎప్పుడు అంతే, ఎందుకంటే ప్యూర్ ఖాదీ పట్టు సేమ్ అండి, సేమ్ ఇలాగే మల్టీ కలరు, ఇలాగే బుటీ, ఇలాగే.
ఇది లేదంటే ఆ!
కానీ మనం సెవెన్ ఫైవ్ ఆ రేంజ్ పెట్టాలి అంటే అందరూ అఫర్డ్ చేయలేం. మనకి ఇప్పుడు అంత అనవసరం కూడా, ఎందుకంటే ఒకసారి మాకు అంత అవసరం లేదని అనుకుంటే సేమ్ ఇంకా ఇది కట్టుకుంటే నేను అని అదే అనుకున్నా. ఖాదీ వేస్తుంది మనం తెర చూస్తే ఇది మనకు ఓవెన్ టస్సర్ చందేరీలోనే చక్కగా ఖాదీ మోడల్ ఇచ్చారు.
హ్మ్.
వీవింగ్ కూడా మనకి ఖాదీలాగా చేశారండి.
అవును.
చాలా బాగుంది ఈ శారీ కూడా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టచ్చు.
పల్లు ఇలా మ్యామ్. బ్లౌజ్ మొత్తం స్ట్రైప్స్ ప్యాటర్న్.
బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు కదా.
అవును. Designer blouse type.
అసలు ఖాదీ అనుకున్నానండి, ప్యూర్ ఖాదీ పట్టు అనుకున్నా, అలా ఉంది శారీ. నాకు ఇంకా ధరలు చెప్పాలి నువ్వు అంతే. ఎంత బాగుంది శారీ అసలు ఇది.
Seventeen hundred.
Seventeen ఫిఫ్టీలో అసలు మంచి టిష్యూ పళ్ళు, చక్కగా మంచి బార్డర్ ఏమో టెంపుల్ బార్డర్, అండ్ బ్లౌజ్ మళ్ళీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్. అసలు ఓవెన్ టస్సర్లో నేను అలా నాలుగైదు డిజైన్స్ కొంటానండి, అంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. నాకు కూడా ఏమైపోయిందంటే రెమీనా, ఇలా చూసి కొనుక్కో ఇలా తీసేసుకుంటానండి నేను, మళ్ళీ అవన్నీ మడత పెడితే సెలెక్ట్ చేసుకోలేకపోతున్నా.
హ్మ్. అంతే. అదే చెప్పాను నేను.
నాకు ఇలా అలవాటు అయిపోయి, ఎందుకంటే ఈజీగా ఉంటాం మనం, ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ హాయి కొనుక్కుంటున్నాం కదా, షాపింగ్ చేసిన ఫీల్ వస్తాం, అలాంటి feel
<chuckles> అలవాటయిపోయింది. So, double purpose madam. Video చేసుకుంటున్నారు. షాపింగ్ కూడా చేసుకుంటున్నారు.
అంతే. అలాంటి ఫీలింగ్ nagasree diaries సబ్స్క్రైబర్లకు ఇవ్వాలనే నేను కూడా ఇంత ఓపిక్గా మీకు చూపించటం అండి. ఒక ఆవిడ మొన్న మణికొండ నుంచి వచ్చారట వేరే స్టోర్లో, ఆవిడ చెప్తున్నారు ఎంత సర్వీస్ చేస్తున్నారు అంటే నాకు నవ్వు వచ్చింది. అంటే నవ్వకూడదు కానీ ఆవిడ మనస్ఫూర్తిగా అన్నారు, మాకు శ్రమ తగ్గిపోయింది, ఎందుకంటే మేము ఏది కొనాలి ఎప్పుడు కొనుక్కోవాలి అనేది మీరు కరెక్ట్గా పెడుతున్నారు, మాకు ఎంతో హెల్ప్ అవుతుంది అన్నారు. ఇప్పుడు రంగువర్షాకి నేను రెమీనా ఈవేళ అయితే యాక్చువల్గా వేరే శారీస్ మామూలుగా అయితే మనకి, నేను వెంటనే రెమీనాతో ఒకటైనా సమ్మర్ కదమ్మా మనం కొంచెం కొత్తగా వెళ్దాం, దాంతోపాటు మళ్ళీ కొంచెం ఏంటంటే క్లాత్ కంఫర్ట్ ఉండాలి, పార్టీ వేర్ ఉండాలి, అంతే వచ్చేసాయి ఓవెంటర్ సార్. ఇలా చాలా శారీస్ ఉంటాయండి. ఇవి ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు గిఫ్టింగ్ పర్పస్గా, గిఫ్టింగ్ అనగానే ఏదో చీర పెట్టేయకండి, మీకు మీకు ఎంత బడ్జెట్ అనుకుంటే అంత బడ్జెట్. సో చాలా చాలా బాగున్నాయి శారీస్. ఒకవేళ మీరు ఎనిమిది వందల్లోనే పెడతారు, ఇంకా అంతకుమించి మాకు వల్ల కాదు అనుకుంటే చక్కగా మల్కాటన్కి వెళ్ళిపోండి, వాళ్ళు చింపి అలా చీర అంతే, అంత బాగుంటుంది.
అంతే. <laughs>
లేదు వెయ్యి అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు, లినిన్లో వెళ్ళొచ్చు. అలా మీకు ఇటువంటి శారీస్ అన్నీ కూడా రంగవర్ష కొండాపూర్ మాత్రమే కాదు, సో ఈ రెండు స్టోర్లను మీరు విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
కూకట్పల్లిలో కూడా ఉంటుంది.
Thank you so much.
Thank you.